ఏజ్ కనుక ఏడేడు వారాలు 7 మంగళవారాలు తపస్సులు పట్టినది.
పట్టినది.
తపస్సులు పట్టే వరకు ఎట్లా ఉన్నదంటే ఎలుక పిల్ల తీరు ఎలాడబడేను ఎలుక పిల్ల తీరు ఎలుక పిల్ల తీరమ్మా బామ పార్వతమ్మ ఎలాడబడతా ఉన్నదమ్మా.
ఎట్లున్నదంటే
ఆ యొక్క బామ పార్వతమ్మ కనుక ఎలుక పిల్ల తీరు పట్టినది. ఆ యొక్క 7 వారాలు పుట్టవద్దకమ్మా బామ పార్వతమ్మ తెర వస్తా ఉన్నదమ్మా. ఆ యొక్క బామ పార్వతమ్మ కనుక ఆ యొక్క పుట్ట వద్ద చేరవచ్చినది.
వచ్చి
పుట్ట వద్ద చేరవచ్చు కనుక ఆ యొక్క లోకల సెక్యూరిటీ విభూతి కనుక ఆ యొక్క పుట్ట మీదనమ్మా బామ పార్వతమ్మ చల్లుతా ఉన్నదమ్మా.
అవును.
ఆ యొక్క బామ పార్వతమ్మ కనుక ఆ యొక్క పుట్ట మీద వరకల్లా ఓ ఎక్కడి ఎక్కడనమ్మా అవి మాయమైపోతూ ఉన్నాయమ్మా. ఆ యొక్క బామ పార్వతమ్మ ఆ యొక్క ఎరగాల బాలిక వేసుకుని కనుక ఎరగాల బాలిక చుట్టూ ఎట్లా ఉందంటే చిన్న చిన్న పాములే పోయాలు ఆ చిన్న ఆ యొక్క బామ పార్వతమ్మ కనుక ఆ యొక్క చిన్న చిన్న పాములు చిటికినేలు గురాలవుతున్నాయి.
ఎట్లున్నదంటే
పెద్ద పెద్ద పాములు వేరు మెడలేసుకున్నది. నాగం పాములు నడిగంట కనుక ఆ యొక్క ఎర్రగాల బాలిక కనుక దాయికేసుకొని ఆ యొక్క బామ పార్వతమ్మ మీరు దాచవందనం వెంబడేసుకొని ఆ యొక్క శంకులాపడి కాసిపోతారు అనుకోని ఎట్లా పోతున్నది అంటే వాడల్లో దాటైనా వాడల్లో దాటైనా
<laughs>
ఆ యొక్క ఎర్రగాల పాలకం తాకేసుకొని ఏడు ఆసుపత్రి పెట్టుకొని వాడల మేడ దాటుకుంటా పల్లి వాడ కాపాడు దాటుకుంటా మళ్ళీ వాడ పట్టి వాడ దాటుకుంటా జన్మ వ్యాపారి వాడ దాటుకుంటా కూర్చుని కూర్చొని కూర్చుని దాటుకుంటా వంగేం కొడిసారి వర్షం దాటుకుంటా ఆటల్లో ఆటాడుకుంటా పాటల్లో పాటలు పాడుకుంటా శంకాపురి కచ్చరికమ్మా బామ పార్వతమ్మ చెరవస్తున్నదమ్మా.
ఓ ఆ ఓ వాడకుండా ఆ దాటుకుంటా బాబా పాటలు పాడుకుంటా ఆ ఏనా
ఆ యొక్క బామ పార్వతమ్మనగా శంకాపురి కచ్చరి వచ్చినది.
పార్వతమ్మము ఓ
నాదరావు నాదా
ఏ
నా చిన్ని ప్రాణేశ్వర నాదరావు నాదా నా చిన్ని ప్రాణేశ్వర అనేక లోకాల శంకరుని పిలిచే వరకల్లా ఆ యొక్క లోకాల శంకరుడు ఏమన్నంటే ఏ బామ పార్వతమ్మ అప్పుడేమో దయ్యమన్నవు ఏమలెక్క భూతమన్న ప్రాణేశ్వరి మరి ఇది ఎక్కడి ఆ రంగరంగ దొరికింది ఇట్లా
నా చిన్ని ప్రాణేశ్వర ఆ పిలిచి వరకల్లా ఆ ఓ ఓ భూతమన్నావు ఆ ఆ ఇది ఎక్కడిదంటే రాంగ రంగా ఒలిగుండ దొరికింది. మంచిగా మూడోయ్.
మూడంటే సంక్రాంతి మనిషికి ఉండే ఎన్ని పండుగలు?
ఆ ఆ ఓ మూడు పండుగలు.
మూడంటే సంక్రాంతి, దసరా, దీపావళి.
ఆ సంక్రాంతి కాదు, దసరా కాదు, దీపావళి కూడా కాదు.
అరే బిడ్డ ఏమన్నారా, మనిషికి ఉండే మూడు పండుగలు అంటే పుట్టినాడు పురుడు పండుగ, పెరిగినాడు పెళ్లి పండుగ, చచ్చినాడు సావు పండుగ.
ఓ ఓ పురుడు పండుగ, పెళ్లి పండుగ, అది పెద్ద పండుగ. ఆ
పుట్టినాడు పొడు పండుగ, పెరిగినాడు
పెళ్ళి పండుగ,
అరే బిడ్డ జమలారా, 21 రోజులు అంటే మరి ఏం చేయాలి?
ఓ ఓ ఏం చేయాలంటే చక్కగా అన్నం తినాలి, అక్కడ తినాలి బాబా.
ఆ మనిషి కింద గురుబాబా గురుబాబా
గుడం పవ.
అరే బిడ్డ జమలారా, 21 రోజులు గడిచినాయంటే ఏం చేయాలి?
ఓ గడిచినంటే ఆ యొక్క నామకరణం చేయాలి.
నామకరణం చేయాలి. అంటే పేరు పెట్టాలి.
అవు
అంటే నామకరణం చేయాలి.
ఆ
ఆ ఓ బ్రహ్మదేవుడు, లోకాల శంకరుడు.
లోకాల శంకరుడు రాత రాసేవారు, అక్కడ శిక్ష విధించేవాడు విష్ణుమూర్తి, రాత రాసేవాడు.
ఆ ఓ
అరే బిడ్డ జమల మూర్తులు కనుక ఆ యొక్క శంకరుడు కత్తిలో పెట్టిందంటే వేదాన వేదులు ఆ
ఓ
ఓయ్.
యొక్క లోకాల శంకరుడు, ఆ యొక్క లోకాల శంకరుడు బామ పార్వతమ్మ, విష్ణుమూర్తి, బ్రహ్మదేవుడు కారు కోళ్ళచ్చిల్లు, గుమాస్తులచ్చిల్లు
ఆ ఓ ఆ
మంచి మంచి అవతారాలు పడాలి పర్వాలేదు.
వచ్చినారు. ఆకాశం ఎత్తు పందిలు వేసి, భూదేవి గద్దెలు వేసి, సిరి సిరి వలికేసి, సిరి ముగ్గులు వేసి,
భూదేవుడు పనిచేసి
ఆ ఆ
ఆ యొక్క బాల సిరి పిల్ల కనుక బాలుడు జమదగ్ని మామని బాలిక రేణుకెళ్ళమ్మ ఇద్దరికి ఆ యొక్క ముగ్గురు త్రిమూర్తులు కనుక కారు కోళ్ళు
ఓ ఆ
మంచి మంచి.
గుమాస్తలు మంచి హోదాలు కనుక రేణుకెళ్ళమ్మకు జమదగ్ని మామ కనుక కళ్యాణం చేస్తా ఉన్నారమ్మా.
ఈ పిల్ల.
మేక మేక పడతాం మేకనే.
ఆగు, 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 ఆగు మామ, ఆగు.
మా తమ్ముడు ఏం చేసిండు?
మా వదిన కూర అవుతుంది ఇది. వదినా, నీకు కూర అవుతుంది వదిన. ఏం కాదు, రేపు తినేది. రేపు తినేదా? చేప కాదు, మేక చెవులు.
మేక చెవులా?
మా చిన్న పెద్ద కూర అవుతుంది ఇద్దరికి.
ఇంకా చెవులు, బూరు, తోక.
దా బాబాయ్, రాబాయ్.
చూడు, అది మత్తకొలిపి చూసి ఆయన జవుడిక మీద పడేది. ఏం లేదు. జరుగు.
మళ్ళీ ఈ కట్ట మళ్ళీ ఇందులో వేసిన వదిన.
అన్ని మంటలు అంటావా మోటోలే కొయ్యాలి.
లాన్స్ మూల.
లాన్స్ మూడాలంటే.
ఇగో తల్లి, ఓ లక్కీ విక్కీ. ఎప్పుడు వచ్చినావు అక్క? ఇప్పుడే. వచ్చినా ఇంతకుముందు. ఎవరెవరు వచ్చిండ్రు?
అటు అటు ఇటు. మేక గారు. వత్తకు, వత్తకు, పట్టుకో, చేయి పట్టుకో అంతే. చేయి పట్టుకో, వత్తకు. ఒకటే చేయి పెట్టుకో, వత్తకు. ఓన్లీ పట్టుకో అంతే.
ఇగో, అలాగే రెండు ఇద్దరు కుట్టుకోండి. చాలా, చాలా, చాలా. అది పోయే ఎక్కువ. ఖరాబ్ అవుతుంది. మొత్తం.
నిద్రవో మేకమ్మ, నిద్రవోమా. నిద్రకు నూరేళ్ళు నీకు వెయ్యేళ్ళు. నిద్రవో మేకమ్మ, నిద్రవోమా. నిన్నుగా నా పాపాలు నీకు వెయ్యేళ్ళు. మేకమ్మ మేక, అత్త నల్లని మేక. మేక, అత్త నల్లని మేక. ఎకరాని గట్లను మేకమ్మ, నువ్వు వెక్కెక్కి మేసావు మేకమ్మ. ఎకరాని గట్లను మేకమ్మ, నువ్వు దిగి దిగి మేసావు మేకమ్మ. ఏం చెప్పినా గొర్రె పిల్లలకు ధైర్యం రాదని అప్పుడే చెప్పినా.
ఎల్లమ్మ ఎగిరి ఎగిరే ఎల్లమ్మ.